Nandamuri నటసింహం బాలకృష్ణ, టాలీవుడ్ కింగ్ నాగార్జున మధ్య విభేదాలు ఉన్నాయని ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే తాజా పరిణామాలతో మరోసారి వీళ్ళిద్దరి వివాదం హాట్ టాపిక్ గా మారింది. బాలయ్యకు ప్రతిష్టాత్మక పద్మభూషణ్ అవార్డు దక్కిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో బాలకృష్ణకు ఇండస్ట్రీ నుంచి అందరూ విషెస్ తెలియజేశారు. సినీ పరిశ్రమకు చేసిన సేవలకు, రాజకీయంగా ప్రజలకు అందించిన ఎనలేని సేవలకు మంచి గుర్తింపు వచ్చిందంటూ అంతా అభివర్ణిస్తూ ప్రశంసలు కురిపించారు. ఆయన కృషిని తెలియజేశారు. చిరంజీవి, వెంకటేష్, మోహన్ బాబు, పవన్ కళ్యాణ్, మహేష్, ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, చరణ్, అల్లు అర్జున్, రవితేజ ఇలా ప్రతి ఒక్కరూ చిన్న హీరోల నుంచి పెద్ద హీరోలు, హీరోయిన్లు, ప్రొడ్యూసర్లు, దర్శకుల వరకు అంతా విషెస్ ద్వారా తమ అభిమానాన్ని చాటుకున్నారు. అయితే నాగార్జున మాత్రం ఇప్పటి వరకు బాలయ్యకు కనీసం విషెస్ కూడా తెలియజేయలేదు. చిరు, నాగ్, బాలయ్య, వెంకీ సీనియర్ స్టార్ హీరోలుగా మంచి ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్నారు. వీరిలో అత్యున్నత పురస్కారాలు చిరు, బాలయ్యలకు వరించాయి. మోహన్ బాబుకు పద్మశ్రీ వచ్చినా వెంకటేష్, నాగార్జునులకు ఎలాంటి పద్మ అవార్డులు దక్కలేదు. ఈ క్రమంలోనే తమ పట్ల చిన్న చూపుతోనే తమకు ఇలాంటి గౌరవం ఇవ్వటం లేదని, తమకు సరైన గుర్తింపు రావటం లేదనే ఆలోచనలో నాగార్జున ఉన్నాడట. అందుకే బాలయ్యకు విషెస్ కూడా తెలియజేయలేదని అంటున్నారు. అంతేకాదు, నాగార్జున గతంలో అవార్డులు అందుకున్న వాళ్లకు కూడా ఎలాంటి విషెస్ చెప్పలేదు. ఈ క్రమంలోనే వీళ్ల మధ్యన విభేదాలు మరోసారి హాట్ టాపిక్ గా మారాయి.